ఆ దీన స్థితి నుంచి పోతీఫర్ ఆయనకి ఏమిచ్చాడో తెలుసా? ప్రమోషన్ ఇచ్చాడు. ఎందులోనికి ప్రమోషను? ఇంటి పైన గృహ నిర్వాహాధికారిగా పెట్టాడు. He is like a supervisor in charge of the whole house. ఆ ఇంటంతటికి కూడా ఆయన సూపర్వైజర్. ప్రియులారా, వాక్యం రాయబడి ఉంది, ఇంటికి వచ్చి తినిపోతున్నాడట మనోడు పోతీఫర్. ఏం అమ్ముతున్నారో, ఏం కొంటున్నారో, ఏ లాభం వస్తుందో, ఏ నష్టం పోతుందో, ఎంత ఖర్చో, ఎంత లాభమో పోతీఫర్ ఏమీ పట్టించుకోవట్లేదంటే యోసేపు మీద పోతీఫర్కున్న నమ్మకం ఎంతో మీరు చూడండి. ఆమేన్. దేవుని బలం అతనిలో ఉంది కాబట్టి ఇల్లంతా ఎవరి మీద పెట్టాడు? యోసేపు మీద పెట్టాడు. Is the best supervisor of the Bible. బైబిల్లో కనిపించే మంచి గృహ నిర్వాహక అధికారి ఆయన. ఆమేన్. ఒకవేళ మీలో ఎక్కడైనా ఎవరైనా ఏ ఇంటికైనా సూపర్వైజర్లుగా ఉంటే యోసేపుని చూసి ఫాలో అవ్వండి. మచ్చుకు చెప్తున్నాను, మీకు గుర్తుంటుంది. కానీ ఇలా జరిగిన పిమ్మట ప్రేమైన దేవుని బిడ్డలారా, అతన్ని ఆ స్థితిని ఎక్కడున్నటువంటి యోసేపు, గుంటలో పడి చనిపోయాడని ఒక సాక్ష్యాన్ని పుట్టించిన యోసేపును పోతీఫర్ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో నిలబెట్టిన ఆ దేవాది దేవుని యొక్క ప్రణాళిక నుంచి యోసేపును తప్పించటానికి ముందుకొచ్చినటువంటి క్యారెక్టరే పోతీఫరు భార్య. దేవుని ప్రజలారా, దేవుని బిడలారా, జాగ్రత్తగా ఈరోజు దేవుని వాక్యాన్ని మీరు వినాలి. అప్పుడు యోసేపు ఏమన్నాడో తెలుసా? యోసేపు పలికిన మాట చదవండి అమ్మా అక్కడ 20 39 39 8వ వాక్యము. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెననగా నా వశములో ఏముందో ఆయనకు తెలీదు, ఎవడూ లేడు. నీవతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని కూడా నాకు అప్పగింపకుండా ఉండలేదు. యోసేపులో ఎవరి బలం పనిచేస్తా ఉంది అని చెప్పటానికి ఈ వాక్యమే ఒక నిరూపణ. హల్లెలూయా. నేను ఏం చేసినా ఈ పోతీఫర్కు తెలియదు కాబట్టి పోతీఫర్ భార్యతో ఒకవేళ నేను పాపం చేసినా this is not a big deal, ఇది బయటికి పొక్కడానికి కూడా అవకాశం లేదు. ఒకవేళ ఏమన్నా నేను చేర్చుకుంటే చాలా తొందరగా ఈ ప్రమోషన్ నుంచి ఇంకో ప్రమోషన్ కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే స్త్రీలు రికమెండేషన్ ఇచ్చారంటే తొందరగా పనులు అయిపోతూ ఉంటాయి. కానీ యోసేపు తీసుకున్న నిర్ణయం మనం ఆలోచన చేస్తే అన్నాడు తెలుసా, ఈ ఇంట్లో అన్నీ నాయే, ఒక్క నువ్వు తప్ప. హల్లెలూయా. ఒక్క నువ్వు తప్ప. దేవుని బలము పనిచేసిన ఒక అద్భుతమైన యవనస్తుడితను.
ఆమేన్. దేవుని బలమును కలిగి ఆ బలముతో అపవాది యొక్క వ్యూహమును ఎదుర్కొన్న అద్భుతమైనటువంటి భక్తుడు. ఏమన్నాడు తెలుసా? తర్వాత వాక్యం చదవండి. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యమును చేసి దేవునికి విరోధముగా పాపమును, ఎవరికి విరోధంగాట? దేవునికి విరోధంగా ఈ పనిని నేను ఎలా చేస్తాను అని యోసేపు అన్నాడు. అంటే ఇది ఎవరికి అనుకూలమైన పనిని ఆ యోసేపుకి తెలుసు? దేవునికి విరోధముగా ఈ పనిని నేను చెయ్యను అని అన్నాడు అంటే ఒకవేళ చేస్తే ఎవరికి అనుకూలమైన పనిది? అపవాదికి అనుకూలమైన పని. చేయకుండా ఉంటున్నాడంటే ఎవరికి విరోధంగా నిలుస్తున్నాడు? అపవాదికి విరోధంగా నిలుస్తున్నాడు. నేను అంటాను, అపవాదికి విరోధంగా నిలవగలిగేటువంటి బలము ఆయనకెక్కడిదండి? ఆయనలో దేవుని బలం పనిచేస్తా ఉంది. హల్లెలూయా. మచ్చుకివి ఉదాహరణలే ప్రియులారా. అపవాది మిమ్మల్ని చిక్కులు పెట్టడానికి ఇలాంటి ఘోరమైన ఉచ్చులు పెడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. యవనస్తులారా, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినండి. మీ జీవితం ఎటు నడుస్తా ఉంది? దేవుడు మిమ్మల్ని ఎటు నడిపించడానికి ఇష్టపడుతున్నారు? మీరు ఎటు నడవటానికి ఇష్టపడుతున్నారు? మీ ముందు పెట్టిన ఉచ్చులు మీరు చూడగలుగుతున్నారు? మీరు చూడగలగాలి అంటే మీకు దేవుని బలం కావాలి. చూడకపోతే కనిపించిన ప్రతిదీ మన మేలు కొరకే అని అనిపిస్తుంది. ఆ మోసపూరితమైనటువంటి ప్రపంచంలో పడ్డామా చాలా భయంకరమైనటువంటి పరిణామాలు మన జీవితంలో మనం చూడాల్సినటువంటి అవసరం వస్తుంది. అది రాకముందే యవన బిడ్డలు మేలుకోవాలి, తల్లిదండ్రులు మేలుకోవాలి, పెద్దలు మేలుకోవాలి. వారి జీవితాల్లోనే కాదండి, కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా చాలా భయంకరమైనటువంటి పరిణామాలు మనకు తీసుకొస్తూ ఉంటాయి.